నమస్కారం నా పేరు ఏవి రమణ సబ్ఇన్స్పెక్టర్ పోలీస్ చక్కడగిరి మాకు రాబడినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం మేరకు గాంధ్రాకి సంబంధించినటువంటి సమాచారం మేరకు ఈరోజు తెల్వారు సామ్న నాలుగున్నర ప్రాంతంలో మాకు రాబడిన ఎస్ఐ గారికి రాబడినటువంటి సమాచారం మేరకు ఎస్ఐ గారు మరియు సిబ్బంది అలాగే హాజీల్దార్ గారి సమక్షం మీడియేటర్స్ని తీసుకొని వీళ్ళందరూ కూడా రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్నటువంటి కట్టినగర కొంతమంది ఈ గాంజాకి సంబంధించినటువంటి మెటీరియల్ గాంజాని తీసుకొని వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేసుకొని వెళ్తున్నారు అనేటువంటి సమాచారం అన్నారు ఖచ్చితమైనటువంటి రావడానికి సమాచారం అన్నారు ఎస్ఐ గారు మరియు సిబ్బంది వీళ్ళందరూ కూడా అక్కడ రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసిన సందర్భంలో అక్కడ వెనువర్తి గణేష్ అని చెప్పేసి ఎక్కడికి చెందినటువంటి అతనితో పాటుగా మరో నలుగురు మేజర్లు అంటే మొత్తం ఐదుగురు మేజర్లు ఇద్దరు మైనర్లు మొత్తం ఏడు మంది అక్కడ వీళ్ళందరికీ దొరకడం జరిగింది మరో ఇద్దరు పారిపోవడం జరిగింది ఆ స్పాట్లో నుంచి వీళ్ళందరి దగ్గర కూడా ఈ గంజాయి దాదాపుగా ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాముల గంజాయి మనం ఈరోజు తెల్లవారు ఐదు గంటలకి వాటిని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది అలాగే వారి దగ్గర రెండు సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ అలాగే వీళ్ళందరూ కూడా గత వన్ ఇయర్ కాలంగా ఈ గంజాని మన అరకులో ఉన్నటువంటి ఒక వ్యక్తి దగ్గర సేల్ చేసుకొని ఇక్కడ తీసుకొని రావడం వీరందరికీ పెరుపతి గణేష్ అనేవాడు హెడ్ ఇతను అక్కడి నుంచి తెప్పించి ఇక్కడ ఉన్నటువంటి ఈ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మిగతా ఆరుగు ఏడుగురుతోని డిస్ట్రిబ్యూషన్ చేపి మమ్మల్ని చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో అమ్మి ఈ సుమ్ము చేసుకోవడం చేస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా విలాసాలకు అలవాటు పడిపోయి ఈ రకమైనటువంటి కార్యకలాపాలి పాల్పడి తక్కువ సమయంలో ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించాలనేటువంటి ఆధ్యంతో ఈ విధమైనటువంటి చర్యలు పాల్పడుతూ ఉన్నారు అలాగే వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వెంకటగిరి మరియు శ్రీకాళహస్తి అలాగే తిరుపతి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో స్టూడెంట్స్ అలాగే వర్కర్స్ ఉన్నారో కార్మికులు వీళ్ళ కాఫీ వేస్టులు అలాగే ఈ వేరే స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చినటువంటి వర్కర్స్ కానీ వచ్చి వీళ్ళందరికీ ఎవరైతే ఈ గాంజా అలవాల్ ఉందో వాళ్ళందరూ కూడా వీళ్ళు ఆకర్షించి వాళ్ళకి ప్యాకెట్లు ఒక్కొక్క ప్యాకెట్ చిన్న చిన్న టెన్ గ్రామ్స్ ప్యాకెట్ని ఐదు వందల రూపాయలు చొప్పున విక్రయించి వీళ్ళు సొమ్ము చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది వీళ్ళందరిలో వారి ప్రస్తుతానికి ఒక ఇద్దరైతే పరారీలో ఉన్నారు వారి కోసం కూడా పోలీస్ సిబ్బంది దారిస్తూ ఉన్నారు అలాగే వీళ్ళందరినీ ఈరోజు ఎలామా స్వాధీనం చేసుకొని ప్రాపర్టీ అంతా కూడా తీసుకురావడం జరిగింది ఈరోజు వారందరినీ కూడా కోర్టుకి రోడ్డు చేయడం జరుగుతుంది అలాగే వారి మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేసి మన షీట్ కూడా వచ్చింది అలాగే మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు వర్కర్స్ కావచ్చు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముప్పై మంది దాకా వీళ్ళు కన్జ్యూమర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళందరి పేరుని కూడా ఈ గణేష్ చెప్పడం జరిగింది ప్రత్యేకంగా వాళ్ళందరినీ ముప్పై మందిని కూడా ఈ రెండు మూడు రోజుల్లో వాళ్ళని పోలీస్ స్టేషన్ కౌన్సిలింగ్ ఇచ్చి వారిని వారి పేరెంట్స్ని కూడా కౌన్సిలింగ్ అనేది ఖచ్చితంగా చేసి వాళ్ళు మరో భవిష్యత్తులో ఈ యొక్క గాంజా నుంచి నిర్మూలించాలనే ఉద్దేశంతో వాళ్ళని గాంజా మానిపించాలనే ఉద్దేశంతో కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది అలాగే మన జిల్లాలో ప్రత్యేకంగా మా ఎస్పీ గారు ఈ యొక్క గాంజా మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని గాంజా అరికట్టాలని ఉద్దేశంతో ప్రత్యేకమైనటువంటి సూచనలు కాకుండా మా డిఎస్పీ గారి సలహాలు కాకుండా ఈ రైడ్స్ అనేది చేయడం జరుగుతూ ఉంది ఈ మండలంలో కావచ్చు ఈ సర్కిల్లో కావచ్చు ఎక్కడైనా కూడా ఈ గంజా సంబంధించినటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ అయినా కూడా మాకు తెలియపరచిన ఖచ్చితంగా వాళ్ళ సమాచారాన్ని గోప్యంగా ఉంచి వాళ్ళని తమ చర్య తీసుకోవడం జరుగుతుంది కాబట్టి గంజా ఎవరైతే గంజాని సేవిస్తూ ఉన్నారో వారందరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళందరికీ తెలియజేసేది ఏంటంటే గంజా సేవించడం వల్ల ఆరోగ్యానికి హానికరము అలాగే వారి యొక్క ఇల్లు బంధు కూడా గులవుతుంది కాబట్టి తప్పనిసరిగా అవన్నీ కూడా మారుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఈ గాంధీదా మత్తులో అనేక రకాలైనటువంటి నేరాలు ఆ ఆస్కారం ఉంది వీళ్ళందరూ కూడా చాలామంది ఇందులో ఉన్నటువంటి వాళ్ళల్లో చాలామంది కూడా వివిధ రకాలైనటువంటి నేరాలు పాల్పడతా ఉన్నారు కాబట్టి ఈ మత్తు పదార్థాల జోలికి వెళ్ళి అనవసరంగా కేసులు అయ్యి ఇంటిపోవద్దని చెప్పేసి ప్రత్యేకంగా అందరికీ తెలియపరుస్తూ ఉన్నాము గాంజా సేవించేటువంటి అందరూ కూడా పరిచయంగా పోలీస్ శాఖ తరఫున మీ అందరినీ కూడా ఎవరైతే మా దగ్గర లిస్ట్ ఉందో వాళ్ళందరినీ కూడా ఇక్కడ వినిపించి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈరోజు స్పెషల్గా వీళ్ళందరూ దాడులు చేసి ఈ యొక్క గాంజాని ఇంత గత మొత్తంలో దాదాపు ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాములు గాంజాని పెద్ద ఎత్తున పట్టుకున్నటువంటి మా పోలీస్ సిబ్బంది అలాగే ఎస్ఐ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము భవిష్యత్తులో కూడా ఈ దాడులు అనేది కొనసాగుతూనే ఉంటాయి ఖచ్చితంగా ఈ గాంజాని ఈ మన మా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో నిర్మూలించడానికి గట్టిగా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం